ఐ పోలవరం మండలంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ పర్యటించారు. మండల పరిధిలోని మురమళ్ల, ఎదురులంక, గుత్తెనదీవి, గోగుల్లంక గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి ముంపు ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. ఎగువ పరివాహక ప్రాంతాలలో ఇటీవల రెండు రోజులుగా కురిసిన భారీ వర్షాలకు కోనసీమ ప్రాంతం వరద ముంపు బారిన పడే అవకాశం ఉందన్నారు. పల్లపు ప్రాంత లంక గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు.
ఇట్లా నీరు నయంగా మేము ఉన్నామండి.
ఉమ్. ఎంతమంది ఉంటారు ఇంట్లో? ఎవరు?
మా పాప
ఇచ్చారా రేషన్ అది ఇచ్చారా? ఇప్పుడు మొన్న జరిగింది దానికి ఇచ్చారా? ఈ నెల రేషన్ తీసుకున్నారా? ఎక్కడ ఉంది మీ షాప్? మీ షాప్ ఎక్కడ ఉంది? ఓకే. సో మొన్న వచ్చిన దానికి కూడా ఇంకా జమ అవ్వలేదు. అమ్మా, మొన్న జూలైలో వచ్చిన దానికి ఎంతవరకు వచ్చింది వాటర్? మీ ఇంటికి వచ్చిందా? ఇంటి లోపలికి వచ్చిందా? చుట్టుపక్కలంతా వచ్చిందా? ఉమ్. ఇంకా ఎక్కలేదు.